బీజేపీకి వైసీపీ ఎప్పుడూ కూడా ప్రత్యర్థి పక్షమే అని ఆ పార్టీ నిరూపిస్తూ వస్తుంది. వైసీపీని రాజకీయంగా దూరంగానే పెడుతుంది. 2024 ఎన్నికల వేళ కూడా గుంటూరులో జరిగినటువంటి మోడీ వైసీపీ మీద తీవ్ర విమర్శలు చేశారు. అయితే అవినీతి ప్రభుత్వము అని నాడు బీజేపీ పెద్దలు అన్నారు. అదే నిజమని నేడు మరోసారి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అంటున్నారు. ఆయన విశాఖలో జరిగినటువంటి బీజేపీ సభలో వైసీపీ మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏపీ ప్రజలు 2024లో ఎన్నికల్లో అవినీతి ప్రభుత్వాన్ని సాగనంపారని, వైసీపీని అవినీతి ప్రభుత్వం అని, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం అని కూడా ఆయన నిందించారు. 2024 వరకు నడిచినటువంటి ఆ ప్రభుత్వాన్ని కూలదీసినందుకు ప్రజలకు అభినందనలు చేస్తున్నామని కూడా ఆయన చెప్తూ వైసీపీదే అసమర్థ అస్తవ్యస్తమైన ప్రభుత్వం అని కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు. వైసీపీని ఒక డెత్ ట్రాప్గా అభివర్ణించారు. మరి దీనిని అర్థం పరమార్థం ఏమిటో, దీని తాలూకు వెనకున్న తాలూకు రహస్యం ఏమిటో తెలియదు. కానీ షాకింగ్ కామెంట్స్గానే అంతా చూస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం అరాచక పాలన 5 ఏళ్ల పాటు సాగించింది అని కూడా నడ్డా వ్యాఖ్యానించారు. అయితే ఇక ఏపీలో గత 15 నెలలుగా సాగుతున్నటువంటి కూటమి పాలనతో రాష్ట్రానికి పూర్వవైభవం దక్కుతోందని, ఏపీ ప్రజల గుండెలలో మోడీ ఉన్నారని, ఏపీకి ఎంతో మేలు చేసేందుకు కేంద్రం పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేస్తుందని ఆయన గుర్తు చేశారు. వైసీపీ చేసిన పాపాలను కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ ఏపీకి చేసిన సాయాలని ప్రజల్లోకి బలంగా తీసుకుని వెళ్లాలని కూడా బీజేపీ కేడర్కి ఆయన చెప్పారు. ఇదలా ఉంటే జేపీ నడ్డా ఏపీకి వచ్చి విశాఖ సభలో వైసీపీ మీద చేసిన సంచలన వ్యాఖ్యలను ఆ పార్టీ తట్టుకోలేనట్లుగానే ఉన్నాయి. కానీ నిన్ననే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఫక్తు బీజేపీ అభ్యర్థికి వైసీపీ ఓటేసి తాము అండగా ఉన్నామని చెప్పింది. బీజేపీ కూడా మద్దతు కోరింది. అయితే అది బలహీనత వలనే వైసీపీ బలహీనతే అని చెప్పేసి బీజేపీ భావిస్తోందా అన్నది ఆశ్చర్యం. అయితే దీనికంటే ముందు వైసీపీని తీవ్ర విమర్శలు చేసే బీజేపీ ఏపీలో కూటమితో కలిసి అధికారంలోనికి వచ్చింది. అన్నీ తెలిసి కూడా కూటమితోనే రాజకీయ పోరు అన్నది కూడా గుర్తెరిగిన వైసీపీ ఎందుకు బీజేపీకి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇచ్చింది అన్నది ఆ పార్టీ వారికి అర్థం కావడం లేదని అంటున్నారు. మొత్తానికి ఏపీలో చూస్తే ఉమ్మడి కూటమి శత్రువుగానే వైసీపీని బీజేపీ చూస్తుంది. ఇదే దీంతో బీజేపీ వైసీపీకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది అని అంటున్నారు. కానీ అంతర్లీనంగా జగన్ని బీజేపీ వదులుకోలేనటువంటి పరిస్థితి కూడా అందరూ గమనిస్తున్నటువంటిది. దీనిలో అంతరార్థం పరమార్థం ఏముందనేది వారికే తెలియాలి. నమస్తే.